Welcome to our channel friends. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగులు సర్వీసులో ఉన్నవారు కానీ, కొత్తగా ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన వారు కానీ, వారి యొక్క జీతభత్యాలన్నీ కూడా కాంప్రహెన్సివ్ ఫైనాన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా ప్రభుత్వం వారు నిర్వహించడం జరుగుతుంది. అంటే CFMS ఐడి ద్వారా నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రభుత్వ ఉద్యోగులు వారి యొక్క CFMS ఐడిని మర్చిపోయినా కానీ, లేక కొత్తగా ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన వారు కానీ తెలుసుకోవాలంటే దానికి ప్రభుత్వం వారు ఆన్లైన్లో అవకాశం కల్పించారు. మరి ఈరోజు మనం ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులు తమ యొక్క CFMS మరియు HRMS ఐడీలను ఎలా తెలుసుకోవచ్చో చూద్దాము. అంతకన్నా ముందు నాదొ నాదొక చిన్న విజ్ఞప్తి. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కనబడుతున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరి దీనికోసం అంటే ఉద్యోగి యొక్క CFMS మరియు HRMS ఐడీలను తెలుసుకోవాలంటే మనం గూగుల్ సెర్చ్ బార్లో ప్రభుత్వం యొక్క అధికారిక వెబ్సైట్ అయినటువంటి నిధి డాట్ ఏపీసీఎఫ్ఎస్ఎస్ డాట్ ఐఎన్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. ఈ విధంగా సెర్చ్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ పేజీలో కొంచెం కింద స్క్రోల్ స్క్రోల్ చేస్తే యూజర్ ఐడి వస్తుంది. మనకి ఇది అవసరం లేదు. మనకు కావాల్సింది CFMS మరియు HRMS ఐడీలు కాబట్టి దీన్ని కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు రైట్ సైడ్లో మూడు అడ్డగీతలు కనిపిస్తున్నాయి కదా, దానిపైన టచ్ చేయాలి. దానిపైన టచ్ చేస్తే మనకు మరీ లెఫ్ట్ సైడ్ కార్నర్లో know your CFMS ID అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన టచ్ చేయాలి. ఇక్కడ know your CFMS ID పైన టచ్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ పేజీని కొంచెం పై స్క్రోల్ చేస్తే మొబైల్ నెంబరు, జనరేట్ ఓటీపీ అని రెండు ఆప్షన్ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ ఈ మొబైల్ నెంబర్ అనే ఖాళీ బాక్స్ టచ్ చేసి ఆ ఉద్యోగి యొక్క హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి ఇచ్చినటువంటి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయవలసి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఆ ఉద్యోగి మొబైల్ నెంబర్ ఏదైతే డిపార్ట్మెంట్కి ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ మాత్రం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ పైన టచ్ చేస్తాను. ఈ విధంగా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ పైన టచ్ చేయగానే O T P has been sent to your register mobile number అని వస్తుంది. ఇక్కడ వచ్చినటువంటి రిజిస్టర్ మొబైల్ నెంబర్ను ఈ ఈ పేజీని కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఎంటర్ the OTP అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఓటీపీ ప్లేస్లో ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ the OTP దగ్గర ఎంటర్ చేసి కింద కనిపిస్తున్నటువంటి వెరిఫై ఓటీపీ పైన టచ్ చేసి చేస్తే వెంటనే వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అనే ఆప్షన్ వస్తుంది. ఇప్పుడు ఈ పేజీని కొంచెం స్క్రీన్ కిందికి స్క్రోల్ చేస్తే ఆ ఉద్యోగి యొక్క CFMS ఐడి, HRMS ID మరియు ఆ ఉద్యోగి యొక్క పేరు చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు తమ యొక్క CFMS మరియు HRMS ఐడీలను చాలా సులభంగా ఆన్లైన్లో తెలుసుకో తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.